ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా శక్తిని తీసుకునేందుకు సుగంధమయమైన పుష్పాలుగా అవ్వండి. ఉదయం ఉదయమే లేచి స్మృతి యాత్రలో కూర్చొని ప్రేమగా బాబాతో మధురాతి మధురమైన మాటలను మాట్లాడండి. చాలా మధురంగా ఉండే పిల్లలకు సేవ అంటే చాలా ఇష్టమనిపిస్తుంది. వారికి సేవ తప్ప ఇంకేదీ తోచదు. ఏ పిల్లలైతే బాబాను అతి ప్రేమగా స్మృతి చేస్తారో అటువంటి పిల్లలను బాబా కూడా అంతే ప్రేమగా స్మృతి చేస్తారు. బాబా దృష్టి పుష్పాల సమానముగా ఉన్న పిల్లల వైపుకు వెళుతుంది. పలానా ఆత్మ చాలా మంచిది, ఈ ఆత్మ ఎక్కడ సేవను చూస్తే అక్కడికి పరిగెడుతూ ఉంటుంది, అనేకుల కళ్యాణము చేస్తుంది అని బాబా దృష్టి వెళుతుంది. కావున బాబా కూడా మధురమైన పిల్లలను స్మృతి చేస్తూ ఉంటారు. పుష్పగుచ్చములో రాజు రాణి పుష్పాలు, భిన్న భిన్నమైన పువ్వులు, ఆకులు అన్నీ ఉంటాయి. అలాగే చైతన్యమైన పుష్పగుచ్చములో బాబా దృష్టి మంచి పుష్పాల వైపుకే వెళ్తుంది. పలానా వారి ఆత్మ చాలా మంచిది, చాలా సేవ చేస్తుంది అని బాబా స్తుతిస్తారు. పుష్ప సమానముగా ఉన్న పిల్లలు ఆత్మాభిమానులుగా ఉంటూ తండ్రిని స్మృతి చేస్తారు. బంధనాలలో ఉన్న పిల్లలు తండ్రిని ప్రేమగా స్మృతి చేస్తారు. ఎప్పుడైతే బాగా స్మృతి చేస్తారో అప్పుడు సంతోషములో ప్రేమ అశ్రువులు కూడా వచ్చేస్తాయి. అప్పుడప్పుడు ఆ అశ్రువులు కింద పడతాయి కూడా. ఇలాంటి ప్రియాతి ప్రియమైన పిల్లలను తండ్రి కూడా స్మృతి చేస్తారు. శివబాబా మీ తండ్రి మరియు టీచర్ కూడా. శివబాబాకు తండ్రి కంటే టీచరు పాత్రయే ఎక్కువగా ఉంది. టీచరై ప్రతిరోజు చదివిస్తారు. ఈ జ్ఞానమనే శక్తితోనే మీరు ఉన్నతమైన పదవిని పొందుతారు. జ్ఞాన మురళితో పాటు మీరు స్మృతి యాత్రలో కూడా చురుకుగా ఉండాలి.
ఇదే సత్యసత్యమైన జ్ఞానము మరియు విజ్ఞానము కూడా. జ్ఞానము ద్వారా మొత్తము సృష్టి జ్ఞానమంతా మీకు లభిస్తుంది. విజ్ఞానము అనగా మీరు యోగములో కూర్చుంటారు. ఈ యోగము ద్వారానే మీరు పావనముగా అవుతారు. పంచవికారాలనే భూతాలను తొలగించుకొనుటకు మార్గము ఆత్మాభిమానులుగా తయారు కావటమే. ఇప్పుడు ఈ పాత ప్రపంచము బదిలీ అవుతుంది. కలియుగము సత్యయుగముగా పరివర్తన అవుతుంది. మీరు పురుషోత్తమ సంగమయుగ నివాసులు. మీరు బుద్ధి ద్వారా ఒక్కొక్క మెట్టును పైకి ఎక్కుతున్నారు. మీ కొరకు ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమయుగము. మిగిలిన వారంతా ఘోర అంధకారములో ఉన్నారు. వారు భక్తిని ఎంతో గొప్పగా భావిస్తారు. ఎందుకంటే వారికి జ్ఞానము గురించిన పరిచయము లేదు. కేవలము పిల్లలైన మీకు మాత్రమే సత్యమైన జ్ఞానము లభించింది. జ్ఞానపు ఒక్క చిటికతో అర్ధకల్పం కొరకు మీరు పైకెక్కిపోతారు, అనగా సత్యయుగానికి వెళ్తారు. అక్కడ ఈ జ్ఞానము ఉండదు. మీరు కేవలం జ్ఞాన ప్రాలబ్ధాన్ని మాత్రమే పొందుతారు. తండ్రి మీకు కర్మ, అకర్మ, వికర్మల రహస్యాన్ని అర్థము చేయిస్తున్నారు. ఇది కల్పపు సంగమయుగము. పాత ప్రపంచము సమాప్తమై కొత్త ప్రపంచ స్థాపన జరుగునున్నది. వినాశనము మీ ముందు నిలబడి ఉంది. మీరు సంగమయుగములో నిల్చుని ఉన్నారు. మనుషులందరి కొరకు ఇది కలియుగము అయితే మీకు మాత్రము ఇది సంగమయుగము. మీరు ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ సత్యయుగ దైవీ పదవిని పొందుకుంటారు. ఇది అత్యంత పవిత్రమైన ఇంద్రసభ. ఈ ఇంద్రసభలోనికి పతితులకు ప్రవేశము లేదు. పతితులు వాతావరణాన్ని పాడు చేస్తారు. ఒకవేళ ఎవరైనా తెలియకుండా ఈ ఇంద్రసభలో వచ్చి కూర్చుంటే వారికి పెద్ద దెబ్బ తగులుతుంది. ఒక్కసారిగా పడిపోతారు. ఈశ్వరీయ సభలో ఎవరైనా అసురులు వచ్చి కూర్చుంటే అది వెంటనే తెలిసిపోతుంది కూడా.
సంగమయుగములోనే ఆత్మాభిమానులు మరియు దేహాభిమానులుగా అయ్యే విషయాలు ఉంటాయి. ఇవి ఒక్క తండ్రి మాత్రమే అర్థము చేయించగలరు. ఇంతకుముందు మీరు ఎప్పుడూ ఇటువంటి విషయాలను విననేలేదు. శివబాబా శాంతిసాగరుడు. వారే శాంతి మార్గాన్ని తెలియచేస్తారు. సుఖధామము, శాంతిధామము మరియు దుఃఖధామముల గురించి మీకు స్పష్టముగా తెలుసు. పురుషోత్తమ సంగమ యుగములోనే బ్రాహ్మణ వర్ణము ఉంటుంది. ఇది సర్వోన్నతమైన వర్ణము. మీరు ఎక్కడికి వెళ్ళినా బ్యాడ్జీని తప్పక ధరించాలి. ఇందులో సిగ్గు పడవలసిన విషయమేదీ లేదు. మీ కళ్యాణము కొరకే బాబా ఈ బ్యాడ్జీలను తయారు చేయించారు. మీరు ఈ బ్యాడ్జీల ద్వారానే అందరికీ అర్థము చేయించండి. సదా సంతోషములో నాట్యము చేస్తూ ఉండేటందుకు సత్యమైన తండ్రితో సదా సత్యముగా ఉండాలి. ఎప్పుడూ ఏమీ దాచకూడదు. వరదానము: బిందువు మరియు నీటి చుక్క యొక్క మహత్వాన్ని తెలుసుకొని తమ శ్రేష్ఠ స్థితిని తయారు చేసుకునే సిద్ధి స్వరూప భవ. ఆత్మ, పరమాత్మ, డ్రామా ఈ మూడింటి యొక్క స్మృతి చిహ్నమే బిందువు. చుక్క అనగా శుద్ధ సంకల్పాల స్మృతి. ఈ రెండింటి ద్వారా మిలనపు సిద్ధి అనుభవమవుతుంది. ఆత్మీక సంభాషణలో ప్రాప్తులు అనే శీతల నీటి చుక్కలను బాబాపై వేస్తారు. దీని ద్వారానే శ్రేష్ఠ స్థితి తయారవుతుంది. సంగమయుగపు ఈ స్మృతి చిహ్నమే భక్తిలో కూడా నడుస్తుంది. స్లోగన్: ఎక్కువగా మాట్లాడటం ద్వారా బుద్ధిలోని శక్తి తక్కువైపోతుంది. కావున తక్కువగా మరియు మధురముగా మాట్లాడండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.